ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఎన్ని ఏళ్ళు గడచినా, ఎన్ని తరాలు మారినా, ఎన్ని ఏళ్ళు గడచినా, ఎన్ని తరాలు మారినా, మారని వీడని ప్రేమే నీదయ్యా. మార్చిన నా జీవితం నీకేసయ్యా. మారని వీడని ప్రేమే నీదయ్యా. మార్చిన నా జీవితం నీకేసయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, నీవు చేసిన మేలులు తలంచుకొందును అనుదినం. నీవు చేసిన మేలులు తలంచుకొందును అనుదినం. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా, వేరుగా ఏమీ చెల్లించలేనయ్యా. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా, వేరుగా ఏమీ చెల్లించలేనయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. అలాగే దేవుని యొక్క మరి ఉచితమైన కృపను బట్టి ఈ నూతన మాసములో ప్రవేశించటానికి ప్రభు మనకిచ్చినటువంటి ఈ గొప్ప కృప కొరకు దేవునికి వందనాలు చెల్లిందాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు కూడా యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు నేను తెలియజేస్తూ ఉన్నాను. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు దైవ వాక్యాన్ని కలిసి చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథాన్ని అందరము తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఐదో వచనాన్ని కలిసి చదువుకుందాం. కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగా ఉన్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. ప్రియులారా, ఈ యొక్క ప్రాతకాల ఆరాధనలో మన యొక్క ప్రార్థన అంశము దేవుని చేత కాపాడబడుచున్న మానవుడు. మనము ఈ వాక్యము కొరకు మనము ధ్యానం చేస్తాం. ఈ లోకములో ఉన్నవి ఏవి కూడా మానవుని కాపాడలేవు అనే ఉపోద్ఘాతాన్ని ప్రారంభంలో మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ దినము కూడా దేవుని యొక్క వాక్య అంశము భూలోకములో మానవుని కాపాడగలిగిన శక్తి ఏ శక్తి లేదు అని తెలియచేస్తూ, దేవుడు మాత్రమే మానవులను కాపాడగల దేవుడు అని దైవవాక్యము ద్వారా మనము జ్ఞాపకం చేసుకుంటానికి ప్రభు ఇచ్చిన అవకాశమును బట్టి వందనాలు. అందుకని పరిశుద్ధ గ్రంథములో చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ ముప్పై మూడవ సంకీర్తన పదిహేడవ వచనములో, రక్షించుటకు గుర్రములు అక్కరకు రావు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు అని పరిశుద్ధ వాక్యము తేటగా మాట్లాడుతూ ఉన్నది ప్రియులారా. ఎందుకు అని ఆలోచన చేస్తే, మేలుకరమైనటువంటి అశ్వాలు ఎన్నో లక్షలు పెట్టి ఎంపిక చేసి కొనుక్కుంటారు. అటువంటి అశ్వాల మీద ప్రయాణిస్తూ ఉన్న లేక వాటిని యుద్ధాలకు ఉపయోగించినప్పటికీ కూడా శత్రువులు చేసే దాడి నుండి తప్పించబడటం అనేది అసాధ్యము అని ఉదయకాలంలో దైవవాక్యం మాట్లాడుతూ ఉన్నది. ముప్పై మూడవ సంకీర్తనలో పద్దెనిమిదవ వచనములో, వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకు, కరవులో వారిని సజీవులుగా కాపాడుటకు, పంతొమ్మిదవ వచనం, యెహోవా దృష్టి ఆయన భయభక్తులు గల వారి మీద, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద నిలిచిచ్చు ఉన్నది. ప్రియులారా, దేవుని యొక్క వాక్యం ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నది. వారి ప్రాణమును మరణము నుంచి రప్పించటానికి, రెండు కరువు కాలములలో వారిని సజీవులుగా ఉంచటానికి ఆయన మాత్రమే కాపాడగలిగిన దేవుడు. కాబట్టి యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీద. దేవుని యొక్క దృష్టి ఎవరి మీద ఉంటుందంటే ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారి మీద, ఆయన కట్టడల కొరకు కనిపెట్టుచున్న వారి మీద నిలుస్తూ ఉన్నది అని దైవవాక్యం. తొంభై ఒకటవ సంకీర్తన పదకొండవ వచనములో చూస్తూ ఉంటున్నప్పుడు దైవవాక్యం అంటుంది, నీ మార్గములు అన్నిటిలో నిన్ను కాపాడుటకు యెహోవా నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించారు.
దేవుని అందరి భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి రక్షిస్తాది. మన మార్గాల్లో మనల్ని కాపాడటానికి యెహోవా దేవుడట దూతలకు ఆజ్ఞాపిస్తాడు అని దైవవాక్యము సెలవిస్తూ ఉంటున్నది. ఆ దూతలు తొంభై ఒకటవ సంకీర్తన పన్నెండవ వచనములో దైవవాక్యం అంటుంది, నీ పాదములకు రాయి తగులకుండా నిన్ను తమ చేతుల మీద వారు ఎత్తుకుంటారు. నువ్వే పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా, ఏ సమస్యల్లో ఉన్నప్పటికీ కూడా, నీ వారే నీ వెంట రాక నిన్ను ఒంటరిగా విడిచిపెట్టినప్పటికీ కూడా ఆయన దేవదూతలకు ఆజ్ఞాపించి ఆ దూతల ద్వారా నిన్ను వాటి చేతుల మీదట ఎత్తి పట్టుకుంటారు, నీ పాదాలకు రాయి తగలదు అని సెలవిస్తూ, ఎందుకు ఆయన నిన్ను రక్షించటానికి ఇష్టపడుతున్నాడు అంటే తొంభై ఒకటవ సంకీర్తన పద్నాలుగో వచనములో అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను. ఈ లోకములో నీ చుట్టూ తిరిగినటువంటి వారు, నీకు జయ జయలు కూర్చున్నటువంటి వారు, ఇదిగో వారి అవసరత నీకున్నప్పుడు వారందరూ కూడా నేను ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళిపోయే సమయంలో ఎందుకు యెహోవా దేవుడు నిన్ను రక్షిస్తాడు, తప్పిస్తాడు అని ఆలోచన చేస్తే ప్రభు యొక్క వాక్యం అంటుంది, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతనిని తప్పించేదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము అంచున్నది, యెహోవా నిన్ను కాపాడును. నీ ప్రక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినా అపాయము నీ యొద్దకు రాదు అని ప్రభు యొక్క వాక్యము ఇక్కడ మరి సెలవిస్తూ ఉంటూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ముగింపుగా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దేవుని యొక్క వాగ్దానాలు, దేవుని యొక్క వాగ్దానం మానవునితో చేసినప్పుడు వాగ్దానాలు ఆయన నెరవేర్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, ఆయన మాత్రమే నిన్ను నన్ను కూడా తప్పిస్తాడు, రక్షిస్తాడు. నిన్ను నా అరచేతిలో చెక్కుకున్నాను అంటున్నాడు యెషయా గ్రంథంలో నలభై తొమ్మిదవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. అవునండి, తన దూతలను కావలి ఉంచుతాడు, తన అరచేతిలో మనలను ఆయన చెక్కుకుంటాడు. పాదములకు రాయి తగులకుండా ఆయన ఎత్తుకుంటాడు. ఎందుకు అంటే నీవు ఆయనను ప్రేమిస్తున్నావు.
ఈ లోకము మనలను తప్పించలేదు, రక్షించలేదు. కానీ కాపాడటానికి, రక్షించటానికి మనకు అక్కర వచ్చే దేవుడు మన తండ్రి అయినటువంటి దేవుడు. కాబట్టి ఉదయకాలంలో ప్రభు యొక్క వాక్యం మనల్ని ఆదరిస్తుంది, ఓదారుస్తూ ఉన్నది. నీ కన్నిటిని చూచి ఆనందించే దేవుడు కాదు, నీ కన్నిటిని చూచి ఆయన వాటిని తుడిచే దేవుడు ప్రియులారా. నీ అవసరతలు తీర్చే దేవుడు ప్రియులారా. నీ నోటి నుండి తప్పి అయినా నవ్వు ఉంచే దేవుడు ప్రియులారా. నీ జీవితకాలం అంతా కూడా ఆయన వృద్ధాప్యములో విడనాడే దేవుడు కాదు, ముదిమ వచ్చే వరకు ఎత్తుకునే దేవుడు. నీ కలిగే ప్రతి శ్రమలో కూడా నిన్ను కాపాడే దేవుడు. అటు దేవుడు మన యొక్క ప్రభు. ఆయన కలిగినటువంటి మనము ధన్యులము అని దేవుని వాక్యం. అలాగుండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభు, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగుచేయ ప్రభా. ఇదిగో తండ్రి, ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచ్చే, డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభా, ఇదిగో తండ్రి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే, గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగు చేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక.
మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించు. శోధనలోనికి తేక కీడు నుండి తప్పించు. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.